ఇప్పుడు పౌలు పదమూడు పత్రికలు రాశాడు. నాలుగు పత్రికలు వ్యక్తిగతమైన పత్రికలుగా కనిపిస్తాయి మనకు. అవేంటి వ్యక్తిగతమైన అంటే, తిమోతికి రెండు పత్రికలు రాశాడు ఆయన. రెండు పత్రికలు. తిమోతికి రాసిన మొదటి పత్రిక కనిపిస్తుంది మనకి, తిమోతికి రాసిన రెండవ పత్రిక కూడా మనకి కనిపిస్తుంది. తీతుకి ఒకటి, ఆ తర్వాత ఫిలోమోనుకు ఒక ప- పత్రికను రాశాడు ఆయన. పదమూడులో నాలుగు పక్కన పెడితే మిగతా తొమ్మిది ఉత్తరాలు సంఘానికి రాసిన పత్రికలుగా మనకు కనిపిస్తాయి. వీటిని ఎక్లేషియా లెటర్స్ అంటారు, సంఘానికి సంబంధించినటువంటి పత్రికలు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, ఎక్లేషియా అన్నటువంటి పదానికి పరిశుద్ధంగా ఉండుటకు పిలువబడిన సమూహాన్ని సూచిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది వ్యక్తుల సమూహమే, కొంతమంది వ్యక్తుల సముదాయమే ఎక్లేషియా, సంఘము అంటారనమాట. సంఘము సభలో భాగమైన ప్రజలను, సహవాసంలో భాగమైన ప్రజలను, అలాగా సంఘాలను ఉద్దేశించి రాసినటువంటి లేఖలన్నింటినీ కూడా ఏమన్నారు అంటే ఎక్లేషియన్ ఎక్లేషియా లెటర్స్ అన్నారు. ఈ తొమ్మిది ఉత్తరాలు మనకు కనిపిస్తాయి. రోమా పత్రిక నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉత్తరాలు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక వరకు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి.